వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర మా పెళ్ళైన కొత్తలో లావుగా ఉండే పచ్చిమిరపకాయలను అప్పటికప్పుడు పొలాల తోటల నుంచి తెప్పించి వండేవాళ్ళు. చాలా బాగుంటుంది ఇది.
Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
పచ్చిమిరపకాయలతో కోడిగుడ్డు కూర చేసి చూపిస్తాను. అందులో ఏముండదు, ఉల్లిగడ్డ అవి ఏం వేసుకోము, ఓన్లీ పచ్చిమిరపకాయలు కోడిగుడ్లతో చేస్తాను. మిరపకాయ బజ్జీలు చేసుకుంటాం కదా, లావుగా కారం లేకుండా ఉండే మిరపకాయలు ఉంటాయి కదా, వాటితోనే చేయాలి. కూర క్వాంటిటీ మనకు ఎక్కువ అవుతుంది. ఎన్ని మిరపకాయలు వేసుకున్నా కూడా మనకు కారం ఉండదు, ఎంతైనా చేసుకోవచ్చు, క్వాంటిటీ ఎక్కువ అవుతుంది. కానీ నాకు అవి దొరకలేదు, మామూలు కూర మిరపకాయలతోనే చేస్తున్నా. ఇవి కొంచెం కారం ఉన్నాయి, సన్నగా చిన్న ముక్కలుగా ఇట్లా తరుక్కోవాలి. మేమిద్దరమే కాబట్టి నేను కొన్నే తీసుకున్న మిరపకాయలు. ఈ మిరపకాయలు ఎంత వీలైతే అంత సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు కూరగాయలు బోర్ కొట్టినప్పుడు, ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, బయటికి పోయి తెచ్చుకునే ఓపిక లేనప్పుడు ఈ కూర చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 6 టేబుల్ స్పూన్ల పల్లి నూనె పోసి, నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి వేయిస్తున్నా. చిన్న టీ స్పూను మెంతిపిండి వేసి ఆవాలు జీలకర్ర చిట్పట్లాడగానే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను అన్నిటినీ వేసి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే పచ్చిమిరపకాయలన్నీ మాడిపోతాయి. ఒక స్పాచులా తీసుకొని పచ్చిమిరపకాయ ముక్కలను మంచిగా నూనెలో వేయించుకోవాలి. మంచిగా వేయిస్తే కారం చాలా తగ్గిపోతుంది. చిన్న స్పూన్తో ఒక స్పూను పసుపు వేస్తున్నా, హాఫ్ టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అంతా ఒకసారి పసుపు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కలిసేట్టు కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయి కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది. సాల్ట్ కరెక్ట్గా ఉంటే కారం తగ్గిపోతుంది. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మూత పెట్టేసి 2 నిమిషాలు సిమ్ మీద ఉడికించుకోవాలి. ఒక్కసారి చూద్దాము మూత తీసి. చూడండి, వేగుతున్నాయి పచ్చిమిరపకాయలు. ఒకసారి అంతా మంచిగా అడుగెల్లా కలుపుకోవాలి. ఇంకా వేగాలి, లేకపోతే చాలా కారం ఉంటాయి. దొడ్డు మిరపకాయలు అయితే ఇంత వేయించాల్సిన అవసరం ఉండదు, అవి కారం ఉండేవి కాబట్టి కూర మంచిగానే ఉంటుంది. ఇవి చాలా కారం ఉంటాయి కాబట్టి కొంచెం మంచిగా వేయించుకుంటే కారం తగ్గుతుంది. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకొని ఒక్కటే నిమిషం ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తున్నా, చూడండి వేగిపోయినాయి. మళ్ళీ అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని 3 కోడిగుడ్లు తీసుకొని ఒక్కొక్క గుడ్డును నిదానంగా కొట్టి కడాయిలో వేసుకోవాలి. ఒకటి వేస్తున్నా, ఒక ఎగ్ వేస్తున్నా చూడండి, ఒకటి వేసిన, ఇది రెండోది, ఇది మూడో ఎగ్గు కొట్టేస్తున్నా. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఎటన్నా ఎక్కడన్నా ఊరికి వెళ్ళి వచ్చినప్పుడు, మనం పచ్చిమిరపకాయలు ఉన్నప్పుడు ఈ కూర వేసుకోవచ్చు. కడాయి చుట్టూ ఉన్న పచ్చిమిరపకాయ ముక్కలన్నీ తీసి కోడిగుడ్డు పైన వేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉడికించుకుందాము. చూద్దాం ఒకసారి. చూడండి, కోడిగుడ్డు అంతా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు టర్న్ చేసుకోవాలి ఒకసారి. చూడండి, మంచిగా వేగినాయి. ఏ గుడ్డు కాగుడ్డే తిప్పేస్తున్నా చూడండి. అంత ఒకసారి పచ్చిమిరపకాయలు ఉన్నాయని పక్కలకు ఉన్నాయని సెంటర్లో కనుక్కొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అంతా కూర పైన చల్లుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ బంద్ చేస్తున్నా. కూర అయిపోయిందండి. తొందరగా అవుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. కూరని చూడండి ఒకసారి, మీకు క్లోజప్లో చూపిస్తున్నా. లంచ్ టైం కూడా అయిందండి. నేను ప్లేట్లో పెట్టుకున్నా, మీకు టేస్ట్ చేసి చెప్తా. మనం ఉల్లిపాయ ముక్కలు వేయలేదు, వాటర్ పోయలేదు కాబట్టి అది దొడ్డుగా ఉండే ఆమ్లెట్ లాగా కనిపిస్తుంది, కూరలాగా కనిపిస్తలేదు. చాలా వేడిగా ఉంది, కాలుతుంది అన్నము. నా పెళ్ళైన కొత్తలో ఈ కూర మా అత్తగారింట్లో చేసేవాళ్ళు. దాన్ని అన్నంలో కలుపుకొని తింటే పచ్చిమిరపకాయలు ఎగ్గు రెండు కలిపి చాలా టేస్ట్ ఉంటుంది. ఇదొక రకమైన టేస్ట్, చాలా బాగుంటుంది. భోంచేస్తున్నాండి. అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణ స్తోత్రం చదువుకొని భోంచేస్తున్నానండి. చాలా బాగుందండి. కానీ పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఉన్నాయి. మీరు కారం లేని మిరపకాయలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా కారం అయితే ఉన్నాయి ఇవి, అందుకే కూర చాలా తక్కువ కలుపుకుంటున్నాను, లైట్గా. నేను కూర మటుకు చాలా ఎక్కువ తింటానండి, అన్నం కన్నా ఎక్కువ కూర తింటాను. కూర అయితే మంచిగా ఉందండి. ఇదో రకం వెరైటీ, ఎప్పుడు రొటీన్గా ఒకే రకం చేసుకోకుండా ఇట్లా అప్పుడప్పుడు కొంచెం చేంజ్ చేసుకుంటే మన నాలుకకు కూడా కొత్త రకం టేస్ట్ తెలిసి మనకు కూడా మంచిగా అనిపిస్తుంది, రొటీన్గా కాకుండా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి, గంట కొట్టి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much. ఒక్కసారి చేసుకొని చూడండి, ట్రై చేయండి ఒకసారి.